ఇది ఒక బ్లాక్ డే. ఇప్పటి వరకు ఈ చరిత్ర ఇంతవరకు ఎప్పుడు జరగని విషయం ఇది. దారుణాతి దారుణంగా, ఒక దౌర్భాగ్యంగా, దుర్మార్గంగా, హేయంగా, హీనంగా అసలు ప్రభుత్వం ఉందా లేదా అనిపిస్తుంది. పొద్దున్న నుంచి ఎస్పీకి, డిఎస్పీకి, సిఏకి అందరికీ ఫోన్ చేస్తున్నా కానీ ఇలాగ మహిళా ఎంపీటీసీలు ఉన్నారు, మేము ఎవరిని కూడా తీసుకోలేదు.
ఇది ఎక్కడ పెట్టాడంటే
ఇది మా మ్యాండేట్ మీద మాకు గెలిచిన వాళ్ళు, మా వాళ్ళనే ఇద్దరు వాళ్ళు తీసేసుకున్నారు. వాళ్ళకి గెలిచిన రెండు తెలుగుదేశం, రెండు జనసేన, మాకు దగ్గర దగ్గర పదహారు మాకు వచ్చింది. ఆ పదహారులో ఒక అతను దాంట్లోకి వెళ్ళిపోయాడు, మేమేమీ అనలేదు. తర్వాత ఇంకొక అతన్ని ఎత్తుకుపోయారు, ఎక్కడెక్కడో తిప్పుకుంటా తీసుకొస్తారు. వరదాలపాలెం జడ్పీటీసీ, జడ్ ఇది ఎంపీటీసీ. ఇవాళ మేము మాకు పదమూడు మంది ఉన్నారు, వాళ్ళకి ఆరు మంది ఉన్నారు. మరి ఈ రోజున మరి కౌంటింగ్ హాల్కి వెళ్లకుండా మరి ఆపి దౌర్జన్యంగా రౌడీయిజం పెట్టి రౌడీలు తీసుకొచ్చి నా ఇంటి మీద కూడా పంపించి వెళ్లకుండా ఆపి ఆడవాళ్ళని చూడకుండా కూడా తోసేసి మానవత్వం లేకుండా దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు.
కొంచెం ఎదరబెట్టు.
ఇటువంటి పని మేము ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడైనా సరే మేము చేసిన పని ఎవరన్నా సంతోషంగా వస్తే తీసుకోండి, పర్వాలేదు. అలాగే మీ మా పార్టీ వాడిని మీరు మా మక్కసూరులో మా ఎంపీపీ చేసిన వాడిని తీసుకున్నారు మీరు, మేమేం మాట్లాడలేదు. అలాగే ఒక అతన్ని ఎత్తుకుపోయారు పోనీ అనుకున్నాం. ఇవాళ మొత్తం అందరినీ కూడా ఇవాళ దుర్మార్గంగా మా మొత్తం అందరినీ మాకు మెజార్టీ ఉన్నా మీకు ఆరుంటే మాకు పదమూడు ఉన్నాయి, మీకు ఆరుంటే మాకు పదమూడు ఉన్నాయి. అయినా సరే ఇవాళ దౌర్జన్యంగా దుర్మార్గంగా రౌడీయిజంతో దారుణాతి దారుణం చేశారు. ఇది ప్రజాస్వామ్యంకి విరుద్ధం. అసలు పోలీస్ వ్యవస్థ టోటల్గా విరుద్ధంగా అయిపోయింది. పోలీసు వ్యవస్థ టోటల్గా ఫ్లాపు. పోలీస్ వ్యవస్థ అంతా కూడా ప్రభుత్వానికి తొత్తులా వ్యవహరించారు. ఎస్పీ కానించి ఎవరైనా సరే, ఎనీ పర్సన్, డిఎస్పీ, ఎస్పీ, సిఏలు అందరూ కూడా పోలీసు టోటల్గా ఇంత దౌర్జన్యం జరుగుతున్న, ఆడవాళ్ళు తోసేస్తున్నా, ఏం చేస్తున్నా ఒక్క పోలీసు కూడా ఇక్కడ రాలేదు. నేను ఎక్స్ మినిస్టర్గా మరి చాలామంది కౌన్సిల్ చైర్మన్లు వీళ్ళందరూ కూడా ఫోన్లు చేసినా సరే ఫోన్లు కూడా ఆపేసి దౌర్జన్యకాండ చేశారు. ఇది దుర్మార్గమైన హేయమైన పని. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ప్రజలని, ఒక నాయకులను కూడా వంచిస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. ఈ రాధాకృష్ణ చాలా దుర్మార్గంగా చేస్తున్నాడు. ఇది చాలా మూల్యం చెల్లించుకుంటారు వీళ్ళు. ఇది నేర్పుతున్నారు అందరికీ ఇట్లాంటి సంస్కృతిని. ఈ సంస్కృతి మంచిది కాదని చెప్పి నేను తెలియజేస్తాను. లేదు చూడండి, నా ఇంటి మీదకి జనాన్ని వస్తారు, రేపొద్దున్న నీ ఇంటి మీద జనం వస్తే ఎలాంటి పరిస్థితి ఇది? ఇటువంటి దౌర్జన్యమా అని నేను అడుగుతున్నాను. ఇటువంటి పరిస్థితి అని నేను అడుగుతున్నాను.
అంచేత ఇది చాలా దుర్మార్గమైనది, హేయమైనది. ఇటువంటి పరిస్థితిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపేక్షించకూడదు. ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ పోలీసుగా ప్రవర్తించాలి కానీ ఒక డీజీపీ కానీ, ఒక డిఐజీ కానీ, ఒక ఎస్పీ కానీ వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారో ఏమి తెలియని వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇది ఇది చాలా మూల్యం చెల్లించుకుంటారు. ఇది దుర్మార్గం, హేయమైందని చెప్పి మా మ్యాండేట్ మీద గెలిచిన వాళ్ళు మా వాళ్ళు, మేమేం ఒక్కరిని కూడా మీ వాళ్ళని తీసుకోలేదు. మీకున్నదే నాలుగురు, అయినా మా వాళ్ళు ఇద్దరు తీసుకున్నారు. అయినా సరే నేను మా వాళ్ళ కోసం మేము వెతుకుతుంటే ఇవాళ చేయకుండా చేశారు. ఇది ప్రజాస్వామ్యం కూనీ చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్ళ ఇంటి మీద దాడికి వస్తే, రేపు వాళ్ళ ఇంటి మీద దాడికి వస్తే ఇదే నా సంస్కృతి అని అన్నాను. రాజకీయంగా, ప్రజాస్వామ్యంగా, మన స్నేహబద్ధంగా మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ ఇట్లాంటి దుర్మార్గమైన సంస్కృతిని తీసుకొస్తున్న ఈ ప్రభుత్వం, ఈ ఎమ్మెల్యేలు తుడుసు పెట్టుకుపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి దాని ప్రకారం చూస్తాం, లేదంటే మేము కోర్టుకు వెళ్తాం, ఇంకో రకంగా మేము దీన్ని తీసుకుంటాం. దీన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదు.
ఈ పోలీస్ సెక్యూరిటీ
పోలీస్ సెక్యూరిటీ కోరుతాం. పోలీస్ సెక్యూరిటీ ఇచ్చే పరిస్థితుల్లో లేదు కాబట్టి న్యాయబద్ధంగా వెళ్తాం.